వ్యవస్థాతుం ప్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ విపరీతాని కేశవ. ఓ కేశవ, నా శక్నోమి అవస్థాతుం, నాకు తల తిరిగిపోతుంది ఇప్పుడు. ఆయనకి మొత్తం అర్జునుడి యొక్క పరిస్థితి ఘోరంగా ఉంది, తల తిరిగిపోతుంది అనమాట. ఇంకా నేను యుద్ధం చేయలేను అని అనిపిస్తుంది నాకంతా. నిమిత్తాని పశ్యామి విపరీతాని కేశవ, యుద్ధం చెయ్యొద్దని అనిపిస్తుంది నాకు, అన్ని అలాగే కనిపిస్తున్నాయి. సో నాకు అనేక కారణాలు కనిపిస్తున్నాయి యుద్ధం చేయకూడకుండా ఉండడానికి అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఏంటంట అర్జునుడి యొక్క విషాదం, బాధ చూడండి. నచ.